మనం చూసుకున్నట్లయితే సంక్రాంతి సెలవులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్పులు అయితే చేయబోతుందన్నమాట. దీనికి సంబంధించి రేపు ప్రకటించబోతూ ఉన్నారు. సో రేపు దీనికి సంబంధించి నిజమైన షెడ్యూల్ అయితే ప్రకటించబోతున్నారు. అంటే ఏ రోజు నుంచి ఇస్తున్నారు ఏంటి అనేది. సో తెలంగాణ వ్యాప్తంగా ఇటీవల మనం చూసుకున్నట్లయితే ఏదైతే చుట్టుపక్కల కరోనా కేసులు రావడంతో సో ముందుగా సెలవులు ఇవ్వాలా లేదంటే షెడ్యూల్ ప్రకారమే సెలవు ఇవ్వాలా అనే దానికి సంబంధించి సో రాష్ట్ర ప్రభుత్వం తర్జన భర్జన అయితే పడుతుందన్నమాట. వాస్తవంగా చూసుకున్నట్లయితే 10వ తారీఖు నుంచి అయితే సెలవులు అయితే ఇస్తామని చెప్పారు. సో మరి ముందునే ఒక రోజు ముందు నుంచే ఇవ్వాలని చెప్పేసి ప్రపోజల్ అయితే రావడం అయితే జరిగింది. ఈ ప్రపోజల్ అంతా కూడా మనకి మొత్తంగా రేపైతే తెలియబోతూ ఉందన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద తెలంగాణలో ఒక రోజు ముందుగానే విద్యా సంస్థలకు సంబంధించి సెలవు అయితే ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకి ఇప్పటివరకు ఉన్న లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను నేను స్కూల్ సెలవులకు సంబంధించి.